ఏలూరు నగరంలోని జిల్లా తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో జిల్లా అధ్యక్షులు గన్ని వీరాంజనేయులు పతాకావిష్కరణ చేశారు. జాతీయ జెండాను ఎగురవేశారు. ఈ సందర్భంగా గన్ని వీరాంజనేయులు మాట్లాడుతూ ఇది ప్రజా ప్రభుత్వమని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ ప్రజా సంక్షేమం కోసం ఎన్నో పథకాలు ఏర్పాటు చేస్తున్నారని అన్నారు. ఇక ఏలూరు శాసనసభ్యులు బడేటి చంటి మాట్లాడుతూ ఎందరో స్వాతంత్ర సమరయోధులు పుణ్యఫలంగా మనకు స్వాతంత్రం లభించిందని అన్నారు. ఈ కార్యక్రమంలో పలువురు బాలికలు, అలాగే టీడీపీ కార్యకర్తలు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
78వ స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. మరి ఏదైతే స్వతంత్రం కోసం పోరాట పటిమ కనిపించే స్వతంత్ర యోధులందరూ ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఈ రోజున స్మరించుకుంటూ మరి 78వ స్వతంత్ర దినోత్సవ వేడుకలు అత్యంత ఘనంగా మరి ఈ సంవత్సరం ప్రజలందరూ కూడా నిర్వహించుకోవడం జరుగుతుంది. దేశభక్తిని చాటే విధంగా ప్రజలందరూ కూడా అంకితభావంతో వచ్చే జనరేషన్ కూడా ఇవన్నీ కూడా స్మృతులన్నీ గుర్తుండిపోవాలని చెప్పి మరి దేశ ప్రధాని మోడీ గారు ఏదైతే ప్రతి ఇంటి మీద జెండా ఎగరాలని చెప్పి ఒక నినాదం ఇచ్చారో ఈ సంవత్సరం అత్యంత వైభవంగా ఒక పండుగ వాతావరణంలో మరి స్వతంత్ర దినోత్సవ వేడుకలు వాడవాడలా జరుగుతున్నాయి. అందరూ కూడా గుర్తుండిపోయేటట్టుగా రేపు రాబోయే రోజుల్లో మరి 100 సంవత్సరాల పండుగను కూడా మరి ఇదే విధంగా మనం చేసుకోవాలి. తప్పనిసరిగా ప్రజలందరూ కూడా దేశభక్తిని చాటే విధంగా ప్రతి ఒక్కరు కూడా అంకిత భావంతో పనిచేయాలని సందర్భంగా మరొక్కసారి స్వతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు తెలియపరుస్తున్నాను.